పెద్దపల్లి జిల్లా స్థానిక మున్సిపల్ కార్యాలయంలో వర్షాకాలంలో తడుస్తూ పనిచేస్తున్న మున్సిపల్ సిబ్బందికి రేన్ కోట్స్, డస్ట్ బిన్స్ అందజేశారు. మున్సిపల్ సిబ్బంది బాగుంటేనే పట్టణం పరిశుభ్రంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్, మున్సిపల్ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
విరిగిపోయినాయి, ఆ కావాలి అన్నారు, తెప్పించిన. మరి ఇప్పుడు కలెక్షన్ దగ్గర నాకు తేడా రావు, సరేనా?
పట్టుకోండి కమిషనర్. కమిషనర్ పట్టుకోండి. కమిషనర్ పట్టుకోండి.
Thank you.
పోవాలి. అన్ని కరెక్ట్. ఓకే.
వేసుకోవాలి, మీరు వేసుకోవడానికే ఇస్తానా?
కమిషనర్ పట్టుకోకండి.
నా కొడుకు మనవరాలు తడుస్తానని మళ్ళీ కొడుకులకు మనవళ్ళకు మనవరాలకు ఇవ్వడానికి కాదు, అర్థమైంది?
సార్.
పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ఎండనక వాననక కష్టపడుతూ కార్మికులకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత మున్సిపల్ కౌన్సిల్ మెంబర్స్ అందరిపైన ఉండడంతో వారందరి కోసం ఎండనక వాననక కష్టపడుతున్న మా కార్మికుల కోసం రెయిన్ కోట్స్ వితరణ చేయడం జరిగింది. మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి దాదాపు యాభై వేల రూపాయలతోని అందరి అందరికీ కూడా రెయిన్ కోట్స్ ఇచ్చేందుకు చూసాము. అట్లానే లాస్ట్ టైం నేను నాలుగు గంటలకి వాకింగ్కి చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ డస్ట్బిన్స్, పుష్కాట్లో ఉండే డస్ట్బిన్స్ విరిగిపోవడాన్ని గమనించి వారందరికీ కూడా డస్ట్బిన్స్ ఇస్తే డైలీ కలెక్షన్ ఈజీ అవుతుందన్న ఆలోచనతోని వారందరికీ కూడా ఆ డిస్ట్రిబ్యూషన్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి అది చేయాల్సిందిగా గౌరవ కమిషనర్ గారిని ఆదేశించిన వెంటనే అన్నీ తీసుకొని వచ్చి చేసిన కమిషనర్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ఇవి ఇచ్చినంత మాత్రాన వాడకుండా ఉంటారు మా కార్మికులు. సో మీ మా కార్మికులకు అన్ని రకాలమైన ప్రొటెక్టివ్ కేర్ మేము ఇవ్వడం జరుగుతుంది. వారు మీ దగ్గర ఒకవేళ వాడకుండా వచ్చినట్టయితే మాకు వెంటనే తెలియజేయండి. ఎందుకంటే వారు సురక్షితంగా ఉన్నప్పుడే మనం మన పట్టణం సురక్షితంగా ఉంటుంది. సో గౌరవ పౌరులందరూ కూడా ఇది ఆలోచించి మా కార్మికులకు సేఫ్టీ.